రైతు సోదరులారా, నా పేరు సుబ్బారావు, దాచేపల్లి పరమేశ్వరి ఏజెన్సీస్. ఈరోజు మేము పల్నాడు జిల్లా యడ్లపాడు మండలం సొలస గ్రామంలో వెంకట్రావు, ఇదిగో వెంకట్రావు అనే రైతు చేను చూడటానికి వచ్చాము. ఈ రైతు కర్షక్ సీడ్స్ కంపెనీ వారి హైబ్రిడ్ సీడ్స్ కొత్త వెరైటీ, అంటే లావుల్లో కొత్త వెరైటీ, అద్భుతమైన వెరైటీ ఒకటి వేశాడు. చూడండి, ఈ వెరైటీ కింద నుంచి అంటే మొదల కాడి నుంచి కాసుకుంటూ వచ్చింది. కాయ సైజు కింద నుంచి పైదాకా ఒకటే సైజు ఉంది, కింద నుంచి పైదాకా ఒకటే సైజు ఉంది. చూడండి, గత పది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఏ వెరైటీ ఇచ్చినా కూడా అద్భుతంగానే ఉంటుంది. కానీ వాటన్నిటిని మించి ఈ వెరైటీ లావుల్లో మంచి వెరైటీ తెచ్చారు ఈ సంవత్సరం. ఈ వెరై ఈ రైతు ఇప్పటి వరకు కూడా ఒక్క తడే వేశాడు. కాపు చూడండి ఒకసారి, ఈ కాపు చూసుకోండి, చిక్కని కాపు. మేమైతే ఇప్పటివరకు ఇంత చిక్కని కాపు ఎక్కడ చూడలేదు. మంచి వెరైటీ, ఒక్క తడే పెట్టాడు తొంభై రోజులు. ఇప్పుడు కాయ ఈ నలుపు రంగులో ఉంటే పండిన తర్వాత కలర్ కూడా మంచి కలర్ వస్తుంది, ఎరుపు కలర్. చూడండి, దీంట్లో గింజలు కూడా దాదాపు నూట ఇరవై నూట ముప్పై గింజలు దాకా ఉన్నాయి. మేము పరిశీలించాము, లెక్క పెట్టాము, బిర్రుకున్నాయి కాబట్టి తూకం కూడా ఎక్కువ వస్తాయి. ఇప్పుడు పండిన వరకు దాదాపు పదిహేను క్వింటాల వరకు కాసింది చేను, తొంభై రోజులే. కాబట్టి రైతు ఏ రైతు అయినా కూడా ఈ వెరైటీని వేసుకోవచ్చు, సూపర్ పవర్ అనే వెరైటీని. ఈ వెరైటీలో దాదాపు రెండు ఎకరాలు మూడు ఎకరాలు చేను ఉంది. మేము ఇక్కడ పదిహేను మంది ఇరవై మంది ఉన్నాం. అన్ని అన్ని మొత్తం కలయి తిరిగాము. ఎక్కడైనా తెగులు, వైరస్ తెగులు కానీ, లేదు ఆకు ఆకు తెగులు కానీ, కాయకులుడు కానీ, లేదా కా కాండం కులుడు కానీ, ఏరుకులుడు కానీ ఎక్కడైనా ఒక చెట్టు తగలేదు మాకు. ఇది వైరస్ని కూడా తట్టుకోగలిగినటువంటి కొత్త అద్భుతమైన వెరైటీ. కాబట్టి ఏ రైతైనా సరే ఈ వెరైటీని వేసుకోవచ్చు. వ్యవసాయంతో మార్పు, సూపర్ పవర్తో బిగినింగ్.
కర్షక్ సీడ్స్ వారి కర్షక్ సీడ్స్ వారి కర్షక్ సీడ్స్ వారి కర్షక్ సీడ్స్ వారి కర్షక్ సీడ్స్ వారి.
Super power, super power, super power, super power, super power.